నమస్తే అండి. పోసాని కృష్ణమురళి గారు, ఆయన ఒక మంచి నటుడు, ఒక మంచి సినిమా రచయిత. అంతవరకు ఉంటే బాగుండేది. ఆయన మాట్లాడేటువంటి మాటలు పరిమితికి మించి మాట్లాడటం, అనవసరమైనటువంటి ఆవేశానికి లోనవటం, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, చిరంజీవి గారిని, చిరంజీవి గారి కుటుంబాన్ని అసలు ఇష్టం వచ్చినట్టు ఎంత వస్తే అంత నోరు బారేసుకున్నటువంటిది. ఆ రోజు పవర్ ఉందానో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారనో, లేకపోతే ఇంకొక రకంగానో, దానికి తోడు చంద్రబాబు నాయుడు గారు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన తాలూకు ఆయన ద్వారా విమర్శలు చేయిస్తే ఒక మైలేజ్ వస్తుంది అనేటువంటి కుతంత్రం, కుట్ర, వీటన్నిటికీ బలైపోయింది పోసాని కృష్ణమురళి. ఆయన మాట్లాడమంటే ఈయన మాట్లాడటం కరెక్ట్ అంటే మాట్లాడటం కరెక్ట్ కాదు. మాట్లాడటానికి పరిమితులు ఉండాలి. స్క్రిప్ట్ రాసిచ్చి ఆ స్క్రిప్ట్ చదవమంటే ఆ స్క్రిప్ట్లో ఏముందో చూసుకోకుండా మీడియా ముందుకు వచ్చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే దాని తాలూకు పరిణామాలు ఇలాగే ఉంటాయి. ఏంటంటే సహజంగానే ఈ సోషల్ మీడియా కేసులు, లేకపోతే బయట మాట్లాడినటువంటి దానిపైన పెట్టే కేసులు బెయిల్ వస్తుంటే పెద్ద కష్టమేం కాదు అనుకునేటువంటి పరిస్థితి నుంచి అనేక కేసులు పెట్టి అనేక పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేసి ఒక చోట బెయిల్ వస్తే మరొక చోట అరెస్ట్ చేసేటువంటిది, మరొక చోట నోటీస్ ఇచ్చి విచారణకు తీసుకెళ్లేటువంటిది, మరొక చోట కోర్టులో ఆయన హాజరుపరిచేటువంటిది, తర్వాత ఆ కోర్టులో రిమాండ్ విధించేటువంటి పరిస్థితి, ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి జరుగుతున్నాయి. ఇది నిన్న ఆయన మ్యాజిస్ట్రేట్ గారి ముందు, జడ్జి గారి ముందు ఆయన మొత్తుకుంది అదే, నా పైన చాలా కేసులు పెడుతున్నారు, నేను బెయిల్తో బయటకు వస్తాంటే మళ్ళీ ఇంకో కేసు పెడుతున్నారు, మళ్ళీ లోపలికి తీసుకుపోతున్నారు, నా ఆరోగ్యం బాగలేదు, నాకు ఆల్రెడీ రెండు స్టెంట్లు పడ్డాయి, నాకు కుటుంబం ఉంది, నా ఫ్యామిలీ ఉంది, నేనేమైపోతానో నాకే తెలియట్లేదు, నాకు బెయిల్ ఇవ్వకపోతే రెండు రోజులు నేను ఆత్మహత్య చేసుకునే రెండు రోజుల్లో నేను ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి అనేటువంటి ఆవేదన, అనేటువంటి ఆక్రందన ఆయన జడ్జి గారి ముందు వినవి వినవించుకున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అసలు ఇంత దూరం ఎందుకు వెళ్ళాలి? వాళ్ళు ఏదో ఒక నామినేటెడ్ పోస్ట్ ఇస్తారు, దానికి ఏదో డబ్బులు వస్తాయి. అతనే డబ్బుల కోసం కక్కుర్తిపడాల్సిన అవసరం లేదు. ఒక సినిమా హీరో, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అతను డబ్బులు సంపాదించుకునే అవకాశాలు, మార్గాలు ఉన్నాయి. ఈ రాజకీయాల్లో ఏలు పెట్టడం ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం ఎందుకు? ఆయన తిట్టమన్నారో ఏమైనా తిట్టాడో తెలియదు, ఎందుకు తిట్టడం ఎందుకు? తిట్టేటువంటి వాటిలో కూడా అనవసరంగా ఆడపిల్లల్ని తీసుకురావటం దీనికి? ఈ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి కామెంట్స్, దుర్మార్గమైనటువంటి నోటు నోరు బారేసుకునేటువంటి విధానం వల్ల ఈరోజు ఎలా జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేది జ పోసాని గారి ఉదా ఉదంతం చూస్తే ఆ మొత్తానికి అర్థమవుతుంది. అంటే నోటి నోటిని అదుపులో పెట్టుకోకపోతే నోరు మంచిదైతే ఊరు మంచిదైతే అంటారు. నోరు దాటి నోరు అదుపులో లేకపోతే, నోరు బారేసుకుంటే దాని తాలూకు పరిణామాలు ఎలా ఉంటాయి అనేది ఇవాళ ప్రత్యక్షంగా చూస్తున్నారు. ఆయన మళ్ళీ ఇంకో కేసులో, ఆయనకి అన్ని అన్ని కేసుల్లో బెయిల్ వచ్చింది, ఇంకా బయటకు వస్తారు, ఇక రే ఇక రేపు విడుదలవుతారని చెప్పి పాపం సాక్షి మీడియాలో అయితే ప్రత్యేకంగా కథనాలు ప్రసారం చేశారు. మళ్ళీ తెల్లవారి ఆయన బెయిల్లోంచి బయటకు వచ్చే టైంలోనే మళ్ళీ మరో కేసులో ఆయన్ని విచారణ కోసం పిలవటం, మళ్ళీ వైద్య పరీక్షలు చేయటం, మళ్ళీ కోర్టుకు హాజరుపరచడం, మళ్ళీ రిమాండ్ విధించడం, మళ్ళీ జైల్లోకి వెళ్ళటం జరిగింది. అంటే ప్రభుత్వం ఉండి ప్రభుత్వం తలుచుకుంటే ఎవరైనా చేసేదే ఉంటుందండి. ఎందుకంటే చట్టం ఒక చట్ట న్యాయస్థానాలు న్యాయం చేస్తాయిలే కానీ వీళ్ళు చేసినటువంటి అరాచకాలు, వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు, వీళ్ళ యొక్క దాష్టికం, ఎవరు కూడా పాపం ఏం పో ఎంత ఇబ్బంది పెడుతున్నారనేటువంటి మాట కూడా మాట్లాడట్లే. ఎందుకంటే గతంలో వారు చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా దారుణమైనటువంటి కామెంట్స్. అది ప్రత్యేకంగా లోకేష్ గారు రెడ్ బుక్ రెడ్ బుక్ అంటే ఏంటో ఇప్పుడు కొంతమంది కనబడుతున్నట్టుంది. ప్రత్యేకంగా ఏంటంటే లోకేష్ గారు తీసుకుంటున్నటువంటి చర్యలు ఇవన్నీ కూడా ఆయన చాలా సీరియస్గా తీసుకున్నారు. కొంతమంది వ్యక్తుల పట్ల ఆయన అంటే సామాజిక వర్గాలు లేకపోతే ఇంకొక రకమైనటువంటి ఒత్తిళ్ళు, వీటన్నిటికీ అతీతంగానే మరి ముందుకు పోతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఖచ్చితంగా ఎవరైతే వాళ్ళని ఇబ్బంది పెట్టారో, ఎవరైతే వాళ్ళని దుర్భాషలాడారో, ఎవరైతే కూటమిలో ఉన్నటువంటి నాయకుల పట్ల అవమానకరంగా మాట్లాడారో వాళ్ళందరికీ కూడా తగిన శాస్తి జరిగేటువంటి పరిస్థితులే కనబడుతున్నాయి. మరి ఇది వెండేటా పాలిటిక్స్ అనాలా, లేకపోతే జరిగే చేసిన తప్పులకు తగిన శాస్తి జరిగిందనాలా ఏంటి అనేది ఇక మరి ఇప్పుడు ఈ రకమైన అరెస్టులు, ఈ రకమైనటువంటి వేధింపులు రేపు పొద్దున్నే ప్రభుత్వం మారితే వాళ్ళకు కూడా వస్తుంది కదా, మరి ఆ పరిస్థితిని కూడా ఆలోచించుకోవాలి కదా అనేటువంటిది కొంతమంది విఘ్నులైనటువంటి వాళ్ళ యొక్క అభిప్రాయం కూడా. చూద్దాం ఏం జరుగుతుంది.